ఇక్కడ వచ్చే ఆదాయం ఎలా ఉంటుందంటే అండి, మనం మన ఏరియాలో 40 నుంచి 60 లక్షలు అంటే ఒక 50 లక్షలు వేసుకోండి ఓవరాల్గా మన సరౌండింగే లెక్క వేసుకుందాం. 50 లక్షలు పెట్టుబడి పెట్టుకుంటే 45,000 కాడి నుంచి 50,000 వస్తుందండి. అయినా 50,000 రావట్లేదు, మిగతా 50,000 వేసుకోండి అంటే సంవత్సరానికి 50,000 వచ్చేస్తుంది.
అంతే అండి.
10 సంవత్సరాలకి ఎంత అయిందండి? 5 లక్షలు అయింది. మన పెట్టుబడి ఎంత పెట్టాం? 50 లక్షలు పెడుతున్నాం ఎకరం భూమికి. అది ఇక్కడ పావు ఎకరం కొనుక్కున్నారు అనుకోండి, మొత్తం అంతా అమౌంట్ కట్టేయక్కర్లేదు, మీరు 4 లక్షలే కట్టుకోండి. ఏమ్మా ఓ 4 లక్షలు కట్టుకుంటే 4 లక్షలు లోన్ ఇస్తే నెలకు 10,000. మనం కొంటాక అక్కడ ఎవరైనా 60 అలాగిస్తారా?
అలాగే.
ఇక్కడ అవకాశం ఉంది. నెలకు 10,000 కట్టుకుంటే 4 సంవత్సరాల్లో ఈ ఫస్ట్ మనం వెళ్తాం ఆ తోట ఆ కటింగ్ అవుద్ది. అప్పుడు మీ భూమి రేట్ ఎంత అవుద్దో మీకే తెలిసిపోద్ది. ఇది ఫ్రాడ్ కానీ మోసం కానీ అటువంటి ఏం లేదు. భూమిని నమ్ముకున్నవాడు ఎవడో పాడైపోయినోడు లేడు.
అదేలే.
దీంట్లో ఎర్రచందనం పండుతుంది, ఎర్ర బంగారం ఇది. అసలు మామూలుగా ఈ తోటలో 9వ సంవత్సరం కానీ నుంచి అయితే ఎంటర్ కూడా అవ్వను, అంత విలువైన చెట్టు ఇది. 8వ సంవత్సరం కానీ అవసరం ఏర్పడితే 9, 11వ సంవత్సరం కట్ చేస్తాం, లేదంటే ఒక సంవత్సరం అటు ఇట్లో కట్ చేస్తాం.
అదే సంవత్సరం పడుతుంది.
ఇదైతే కట్ చేస్తాం కదా. ఇది సృష్టిలో ఎక్కడా పండలేని పంట. ఒక టన్ను వచ్చి మీకు 21 లక్షలు చెప్పింది రాంగ్. ఇప్పుడు ప్రజెంట్ జరిగేది 1,95,00,000 నుంచి 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు కూడా జరుగుతుంది. అసలు ఇది దొరికితే చాలు పట్టుకెళ్ళిపోదాం అన్న వాళ్ళు బయట వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అమ్ముతుందా, ఎవరు అమ్ముతారు, ఎవరు కొంటారంటే ఇది ఇప్పుడు వరకు రాలేదు. దీని ఛానల్ అన్నీ తెలుసు కాబట్టి ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారు.
అదేలేండి.
ఇప్పుడు మనం వరి వేస్తాం కదా, ఆ వరి మనం ఎవరికి అమ్ముతాం? ఊళ్ళో లోకల్లో దళారికి అమ్మేవాళ్ళు మనం. ఆయన ఎవరికి అమ్మేవాడు? ఫ్యాక్టరీకి అమ్మేది, రైస్ మిల్కి అమ్మేవాడు.
మిల్లర్.
రైస్ మిల్ ఎవరికి? పెద్ద ఆయనకి అమ్మేవారు. అదేంటి ఏమంటారు దాన్ని,
గవర్నమెంట్ గవర్నమెంట్
ఆర్బీకే
ఆర్బీకే అమ్మేవారు.
ఆర్బీఐ.
అలాగా ఒక రైతు వచ్చి ఒక 10 ఎకరాలు 20 ఎకరాలు వేసి నా దగ్గర ఎర్రచందనం ఉంది ఎవరు కొంటలేదంటే ఆడి దగ్గర ఎలా కొంటారు?
కొంటారండి.
ఆడి దగ్గర కొంటారా?
ఓ సంస్థ దగ్గర కొంటారు.
చూడరండి.
మన ఏరియా దగ్గర అయితే అసలు కొనే కొంటారు, చూసే చూడరు.
చూడరండి.
అది ఎర్రచందనం కొంటలేదు చేస్తలేదు అన్నది రాంగ్. ఇప్పుడు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ ఇన్ఛార్జ్ ఇప్పుడు అటవీ శాఖ మంత్రి కదా, ఎర్రచందనం ఇల్లీగల్గా బయటకు వెళ్తే కుదరదు అని స్టేట్మెంట్ ఇచ్చాడు కదా ఆయన,
అవునండి, అవునండి.
ఇచ్చాడు.
ఇచ్చాడు ఆల్రెడీ. ఇప్పుడు ఇది మన దగ్గరే ఉంది సరుకు.
ఒక మొక్క కూడా వెళ్ళకూడదు.
ఫస్ట్ అమ్మాలంటే సాయి ప్రాపర్టీలో ఫస్ట్ ఈ కంపెనీ దగ్గరే ఉంది. 6 సంవత్సరాలు పూర్తి అయిపోయి 7వ సంవత్సరం తోట. దాని గురించి మీరు ఆలోచించి శ్రద్ధగా, మనోడు చిన్న వయసు అయినా కానీ మంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టాడు.